Hello everyone, welcome to my channel. This is Asha. ఈరోజు మన ఇంట్లో సంక్రాంతి స్పెషల్ అరిసెలు. అందుకే ఈ బెల్లం కొడుతున్నాను. బెల్లం అనేది సంక్రాంతి వంటల్లో మెయిన్ క్యారెక్టర్. మన అరిసెల టేస్ట్ అనేది మనం చూస్ చేసుకున్న బెల్లాన్ని బట్టి ఉంటుంది. అందుకేనేమో పచారీ షాపు వాళ్ళు మనకి అరిసెల బెల్లం అని స్పెషల్గా సపరేట్గా ఇస్తారు. 2 డేస్ ముందే బియ్యం అనేది నానపోసుకోవాలండి. మనం నానపోసుకొని దాన్ని మిషన్కి పంపించి తడిపిండితోనే మనం ఆరకుండా ఒక బొచ్చెలో అలా పెట్టుకొని తర్వాత బెల్లం కొట్టుకుందాం. కొట్టుకున్న తర్వాత అనేది బాగా మెత్తగా కొట్టుకుందామండి. మెత్తగా కొట్టేస్తున్నాను. బాగా మెత్తగా కొట్టాలి. మెత్తగా అయిపోయిన తర్వాత ఆ బెల్లాన్ని గిన్నెలోకి వేసుకోవాలండి. బాగా మెత్తగా కొట్టేసాను. కొట్టేసిన తర్వాత గిన్నెలో వేసాము. ఆ గిన్నెలో వేసిన దాన్ని బాగా కరగనివ్వాలండి. ఇక కొంచెం ఒక చిన్న గ్లాసు అయితే వాటర్ పోసేసి బాగా కరగనివ్వాలి. బాగా కరిగిపోయిన తర్వాత కరిగిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. దాన్ని అనేది ఈ పాకాన్ని అనేది మనం కరిగిన తర్వాత ఏమన్నా చిన్న చిన్న డస్ట్ ఏమన్నా ఉంటుందేమోనని ముందు వడపోసుకుందాం. వడపోయడానికి రెడీ చేస్తున్నా. ముందు వడపోసేద్దాం. వడపోసేస్తున్నాను. మొత్తం వడపోసాం. కొంచెం లాస్ట్లో కొంచెం చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉన్నాయి, దాన్ని తెడ్డుతో క్రష్ చేసేద్దాం. చేసేసాను, అది కూడా కారిపోయింది. వడగట్టిన తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి పాకం వచ్చేంత వరకు చూసుకోవాలి. మనకి పాకం అనేది ఇది ఇట్లా ఒక ఉండలాగా వచ్చేట్టుగా బాగా గట్టిగా ఉండలాగా రావాలి. ఇంక ఇప్పుడు వెంటనే దింపేసి పిండి అనేది పోసుకుంటున్నాం. మొత్తం పిండి అనేది చిన్నగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ అలా గట్టిగా తిప్పుకోవాలి. తెడ్డుతోటి తిప్పాలండి గట్టిగా. తిప్పకపోతే మనకి ఉండలు కట్టేసిద్ది. బాగా బలం అనేది ఉపయోగించి తిప్పాలి. కొంచెం నువ్వులు కూడా వేసుకున్నాం, అదైతే మిస్ అయిందండి. బాగా గట్టిగా బలంగా తిప్పాలండి. నా వల్ల మా వల్ల అయితే కాలేదు. మొత్తం మనకి పొడి తడి అనేది ఆ పిండి అనేది లేకుండా మొత్తం మనం బాగా బెల్లం పాకంలో కలిసిపోయేట్టుగా మనం తిప్పుకోవాలి. పాకము పిండి కలిసిపోవాలి. మనం కొంచెం కొంచెంగా పోసుకుంటా పిండి అనేది సరిపోయిందా లేదా అనేది చూసుకుంటా బాగా తిప్పుకొని చూసుకుంటా పిండి అనేది పోసుకుంటా ఉండాలి. లాస్ట్లో కొంచెం పిండి ఉంది, అది కూడా పట్టిద్ది పోసేయమని అంటే పోసేసాను.
మేము 3 కేజీల బియ్యం పిండి అనేది తీసుకున్నాము, బియ్యం తీసుకున్నాము. 3 కేజీల బియ్యానికి మేము 2.5 కేజీల బెల్లం వేసాము. మీరు కేజీ బియ్యం తీసుకుంటే 850 గ్రాములు వేసుకోండి బెల్లం, సరిపోతుంది. బాగా తీయగా బాగుంటాయి అరిసెలు. మొత్తం అయిపోయిందండి, పిండి అనేది బాగా కలిసిపోయింది, చక్కగా సెట్ అయిపోయింది. మొత్తం కలిపేసాం, మొత్తం సెట్ అయిపోయింది. ఆరిపోకుండా మూత అనేది పెట్టుకోవాలి. పాకంలో నెయ్యి వేయకుండా ఇప్పుడు వేసామండి, తర్వాత వద్దనుకున్నాము, మళ్ళీ తర్వాత వేద్దాంలే కొంచెం అని ముందు వేసాము. ఇంకా పొయ్యి మీద బాండి పెట్టేసాం. బాండి పెట్టేసి దానిలో 1 కేజీ నూనె, 1 కేజీ నెయ్యి వేసి అరిసెలను అయితే కాల్చాము. అంటే ఎక్కువ ఇంతకుముందు నెయ్యిలోనే కాల్చేవాళ్ళం అండి, ఇప్పుడైతే నేతిలో కాల్చకూడదు, మా డాడీకి కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉందనని మేమైతే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్తో కాల్చాము. 1 కేజీ నెయ్యి 1 కేజీ ఆయిల్ రెండు కలిపి అలా వేసుకొని చేసుకున్నామండి. మామూలుగా అయితే అరిసెల్ని నేతి అరిసెల్లాగా చేసుకొని నెయ్యితోనే కాల్చుకుంటాం కదా. ఇప్పుడైతే నూనె అయితే కాలుతుంది. మనం నూనె కాగే లోపల మనం అరిసెలు అనేది ఒక్కొక్కటి ఒత్తుకుందాం. ముద్దలు చేయడానికి అరిసెలు ఒత్తడానికి మొత్తం ఆరుగురం కూర్చున్నామండి. పండగ సందడి అంటే అంతే కదా, అందరం ఓ చోట కూర్చొని అందరం కలిసి చేసుకుంటాం. సందడంతా పండగ రోజుల్లోనే ఉంటదండి. ఇంకా అరిసెలు అనేది ఒక్కొక్కటిగా ఒత్తి నూనె అయితే కాగింది. కాగిందో లేదో చూసాను. చూసి ఒక్కొక్కటిగా ఒత్తుకొని నూనెలో వేసేస్తున్నాం. నూనె కాగకపోతే అడుగునే ఉంటాయండి, తేలవు పైకి. బాగా నూనె కాగిందంటేనే పైకి తేలి పొంగుతాయి. అరిసెలు అనేది బాగా వచ్చాయి. ఒక్కొక్కటిగా ఒత్తుకొని మనం అలా నూనెలో వేసుకోవడమే. కాలిందండి అరిసె. మనం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకోవాలి. మనం ఒక్కొక్కటిగా ఒత్తుకొని ఇట్లా సైడ్కి తీసి దాని మీద ఒత్తే దాని మీద పెట్టి ఒత్తుకుంటే ఆయిల్ అనేది కారిపోద్ది. చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి.
అరిసెల్ని మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని మొత్తంగా చేసేసుకోవాలండి. ఆరిపోకుండా త్వర త్వరగా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసి అరిసెలు అనేది మనం ఒత్తాలి. దాని మధ్యలో వేసి ఇలా వేయాలండి. వేసి మనం అరిసెలు అనేది అలా క్రష్ చేసి వత్తాలి. అయిపోయింది. ఇంక తీసేసి మనం గిన్నెలో వేసేసుకోవడమే. అరిసెలు అనేవి అయిపోయినాయండి. అయిపోయినాయి, బాగా చక్కగా వచ్చినాయండి. చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా అరిసెలు చేసుకొని సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.